Narsanna Muchatla ద్వారా బతుకమ్మ పండగ మరియు దసరా పండగ పురస్కరించుకొని ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పట్టణ ప్రజలకు, అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ ఈ యొక్క పండగ భక్తి శ్రద్ధలతో అందరూ జరుపు మంచిగా జరుపుకోవాలని, ఆ దుర్గాభవాని ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి కృప దయ ప్రతి ఒక్కరి మీద కరుణా కటాక్షాన్ని ఉంచి దినదిన అభివృద్ధి ప్రతి ఒక్కరూ చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు, అలాగే దసరా పండగ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. పదో వార్డు కాలనీ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క దసరా బతుకమ్మల పండగలను భక్తి శ్రద్ధలతోనే అందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తుపాకుల సునీల్ కుమార్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్, జోగిపేట.